ఓ, ఎంతవరకు వచ్చింది హడావుడి?
ఇదే చెన్న బాగా క్రష్ చేసేసాం.
ఆ!
చూడండి ఎలా చేయాలో. సో అక్కడక్కడ ఉండేట్టు ఉండాలి, ప్లస్ కొంచెం క్రష్ అయ్యి కూడా ఉండాలన్నమాట. ఇలా ఉంటే మనకి అన్నీ దగ్గర పడి బాగుంటుంది.
ఆ! హుహు.
కొంచెం క్వాంటిటీ అది చూసుకుని ఇంకా దీంట్లోకి మార్చుకోవాలి.
హ్మ్.
ఈ గ్రేవీ ఉంది కదా, గ్రేవీలోకి ఈ మిక్సర్ అంతా ఇలా కన్వర్ట్ చేసుకోవాలి.
ఆ! ఆహా! ఓకే.
మెల్లమెల్లగా చూసుకుని క్వాంటిటీస్ కలుపుకుంటే బెటర్.
హ్మ్.
ఇది నేను చాలా పెద్ద ప్యాన్ తీసుకున్నాను.
హ్మ్.
క్వాంటిటీ బట్టి పెట్టుకుంటే మనకి హ్యాపీగా ఉంటుంది. అన్నీ చిన్న ప్యాన్ తీసుకుంటే అంత దగ్గర మరీ పడిపోతుంది, ఎక్కువ స్ప్రెడ్ అవ్వదు, ఈవెన్గా హీట్ అవ్వదు.
ఆ! ఆ!
ఇదైతే బెటర్.
అవును. పెద్దది తీసుకున్నావు, బావుంది. విశాలంగా హాయిగా.
దీంట్లో కొంచెం వాటర్ పోయాలి.
హుహు.
సో ఇది మా ఫ్రిడ్జ్, దీనికే ఫిల్టర్ కూడా ఉంటుంది.
హుహు.
ఫిల్టర్, ఐస్ రెండు వచ్చేస్తాయి దీంట్లో.
హ్మ్. హుహు.
మళ్ళీ సపరేట్గా మా ఇంట్లో ఫిల్టర్ అయితే పెట్టుకోలేదు.
అంతే కదా! యూఎస్‌లో అందరూ కంపల్స ఆహ్, ఇంకా నయ్యం అందులోది తాగుతారు డైరెక్ట్ కదా!
డైరెక్ట్గా చాలామంది తాగేస్తారు. మేము అట్లీస్ట్ సామ్సంగ్ ఫిల్టర్ అదే రెఫ్రిజిరేటర్ ఉంది, వాడు వాళ్ళు ఇచ్చే ఫిల్టరే మేము ఎవ్రీ ఫైవ్ మంత్స్ ఫోర్ మంత్స్కి మార్చుకుంటుంటాం, అది సరిపోతుంది.
ఆ! ఆ! హుహు.
సో దీంట్లో కొంచెం వాటర్ పోసాను.
హ్మ్.
చూడండి ఆల్మోస్ట్ ఇప్పుడు బాగానే రెడీ అయింది.
దగ్గర పడింది బాగానే. హ్మ్. హుహు.
సో దీంట్లో నెక్స్ట్ కాస్కోలో ఉన్న తీసుకున్న క్యాషెస్. ఈ క్యాషెస్ ప్రత్యేకత ఏంటంటే ఇది వీడు ఆల్రెడీ రోస్టెడ్ చేసి ఇచ్చుంటాడు.
ఓహ్! ఆహా!
సో దీన్ని మళ్ళీ ఫ్రై చేయట్లేదు, ఆయిల్ డైరెక్ట్గా వాడేయచ్చు.
చేయట్లేదా? బావుంది టిన్‌లో. భలే ఉంటాయి ఇక్కడ కాజెస్ మామూలుగా ఉండవసల.
ఇది కాలిఫోర్నియా క్యాషెస్ చాలా world famous.
ఆ! Okay.
And Costco వాడు ఇచ్చేది కిర్క్లాండ్వి ఇంకా చాలా బాగుంటాయి.
హుహు. ఏది ఇలా చేత్తో తీసి చూపించు.
అన్సాల్టెడ్ క్యాషెస్ చాలా బాగుంటాయి గుల్లగా.
అబ్బో! భలే ఫ్రై చేసేసి మరీ ఇస్తాడా? ఓకే. మనం అలా డైరెక్ట్ తినేయొచ్చు.
డైరెక్ట్గా తినచ్చు, చాలా బాగుంటుంది.
<laughs> క్యాజు ఇష్టం వాళ్ళు మొత్తం డబ్బాడు కానిచ్చేస్తూ ఉంటారు. అలా ఇక్కడ స్టాక్ పెట్టుకుంటూనే ఉంటారండి. చెప్
మంత్లీయో టూ వన్ అండ్ హాఫ్ మంత్కి ఒకసారి ఒక డబ్బా అయిపోతుంది మాకు.
ఓ డబ్బా అయిపోతుందా?
ఎందుకంటే చాలా ఈజీ కదా, ఎక్కువ ఫ్రై చేయట్లేదు, ఇంకా అన్నింట్లో కొంచెం టేస్ట్కి పడేయచ్చు ఈజీగా.
ఆ! హ్మ్.
సో
ఇక్కడ ఉండేవి అవే కదా! ప్రతి దాంట్లో క్యాజు ఉండకపోతే అసలా వాళ్ళకి ఆహ్, ఫామ్ అవ్వదు.
అసలు ఆ రెసిపీ ఫామ్ అవ్వదు.
అది ఉండి తీరవలసిందే.
నెక్స్ట్
ఓకే. ఆ!
ఇందాక ఎత్తుకున్నాను కదా ఈ బొమ్మ ఒకటి ఇక్కడ పెట్టాడు, రెండు బొమ్మలు వాడు ఇక్కడ పెట్టేళ్ళాడు, వచ్చేసాడు మళ్ళీ మళ్ళీ వచ్చేసాడు మళ్ళీ వచ్చేసాడు.
వాడా? శ్రీతిక్. ఓకే. శ్రీతిక్. ఆ! వచ్చేసాడు. వచ్చేసాడు. ఏడి? ఇగో చూసారా వీడు ఎంత హడావిడి చేస్తాడు. వాడికి మామూలు అల్లరి కాదండి. స్టవ్ తిప్పేస్తాడు. ఇంకా మామూలుగా కాదు బాబోయ్! ఆ!
వెళ్ళమ్మా,
ఇప్పుడు కుల్ఫీలు రెడీ అయ్యే వరకు
వెళ్ళి ఆడుకో, వెళ్ళి ఆడుకో.
ఆడుకోవాలి.
అవునా?